హాయ్ అండి, welcome back to my channel Suji diaries. Friends, ఈరోజు ఈ వీడియో వచ్చేసి ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీని పారద్రోలడమే కాకుండా మన ఇంటిని సువాసన భరితంగా ఏ విధంగా ఉంచుకోవచ్చో, క్లీన్ చేసుకునేటప్పుడు ఏ విధంగా చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఇంటిని క్లీన్ చేసుకోవటానికి ఒక బకెట్లో వాటర్ తీసుకొని అందులో ఒక నాలుగు స్పూన్ల వరకు సాల్ట్ వేసుకున్నానండి. సాల్ట్ వేసుకోవడం వల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ పోతుంది. అంతేకాకుండా మనం వా లిక్విడ్ ఏదైనా వేస్తుంటాం కదండి, మీకు ఏది ఏ లిక్విడ్ వేసుకోవాలనిపిస్తే ఆ లిక్విడ్ వేసుకోండి. అలాగే నేను ఇక్కడ డెటాల్ను కూడా ఒక రెండు స్పూన్ల వరకు వేసుకుంటున్నానండి. డెటాల్ వేసుకోవడం వల్ల ఏదైనా పురుగులు, చీమలు ఇలాంటివి ఏమైనా మనకు దరిదాపులకి చేరకుండా ఉంటాయి. మనం డైలీ ఇంటిని ఈ విధంగా క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదండి. వీటితో పాటు వీక్లీ వన్స్ మనం ఉపయోగించే లిక్విడ్తో పాటు ఒక షాంపూ కూడా యూజ్ చేసి చూడండి, చాలా ఫ్రెష్గా ఉంటుంది ఇల్లంతాను. ఎందుకంటే ఎక్కడుండే దుమ్ము ధూళి అంతా వచ్చేస్తుంది. షాంపూతోని చాలా క్లీన్ అవుతుందండి. వీక్లీ వన్స్ అయినా మీరు ఒక్కసారి ఇలా చేసి చూడండి. మాకు ఇక్కడ చూసారా, చాలా క్లీన్గా అవుతుందండి. ఫ్లోర్ అంతా చాలా నీట్గా ఉంటుంది. చూసారా ఇల్లు వచ్చేసరికి ఏ విధంగా డర్టీ వాటర్ వచ్చాయో, చాలా క్లీన్ అయిపోతుందండి. ముందు నుండి ఉన్న మురికి అంతా పోతుంది, చాలా ఫ్రెష్గా ఉంటుంది కూడా. చూసారా ఇల్లంతా ఎంత చక్కగా ఉందో, చాలా ఫ్రెష్గా ఉంటుందండి. డెటాల్ వేసుకున్నాం కనుక మంచి సువాసన కూడా వస్తుంది. ఫ్రెండ్స్, ఈ చిన్న చిట్కా మీకు నచ్చినట్లయితే, నెగిటివ్ ఎనర్జీని ఏ విధంగా పోగొట్టుకోవాలో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. ఫ్రెండ్స్, మరో చిట్కాతో మీ ముందుకు వచ్చేసానండి. ఇగోండి, ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదండి. ఈ పెళ్ళిళ్ళ సీజన్లో మనం ఎక్కువగా పువ్వులు తీసుకుంటూ ఉంటాము. ఎక్కువ రోజులు నిల్వ కావాలంటే ఈ పూలన్నీ ఒకే రోజు వాడుకోం కదండి. అందుకని ఎక్కువ రోజులు నిల్వ కావాలంటే ఏ విధంగా చేయాలో నేను ఈ వీడియో ద్వారా చేసి చూపించబోతున్నాను. మనం ఈ విధంగా ఎక్కువ పూలు తీసుకునేటప్పుడు ఇలాంటి పాలిథిన్ కవర్లలో పెట్టి ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాం కదండి. టూ డేస్ తర్వాత చూస్తే లోపలంతా వాటర్ చేరిపోయి పువ్వులన్నీ కుళ్ళిపోతాయండి. ఇలా కాకుండా ఉండాలంటే ఏం చెయ్యాలో ఒక్కసారి ఈ చిన్న చిట్కాను వాడండి, మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ పూలన్నీ వాడిపోకుండా మనం తీసుకునేటప్పుడు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో టెన్ డేస్ తర్వాత మీరు వాడుకోవటానికి చూసేటప్పుడు కూడా అంతే ఫ్రెష్గా ఉండాలంటే ఒక్కసారి చూడండి, నేను చెప్పినట్లు చేయండి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందుగా కొత్తవారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ వీడియో లైక్ చేయండి. నా ఛానల్ సుజీ డైరీని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ని ఆల్ క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ ముందుకు వచ్చి చేరుతుంది. ఫ్లవర్స్ అంటే ఇష్టం లేని ఆడవాళ్ళు ఎవరుంటారు చెప్పండి. మనం ఎక్కువగా పువ్వులు తీసుకునేటప్పుడు వాడిపోకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోవటానికి మన దగ్గర బాక్సెస్ ఉంటాయి కదండి. ఎనీథింగ్, ఏ బాక్స్ అయినా పర్వాలేదండి. ఇక్కడ నేను బిర్యానీ బాక్సెస్ చూపిస్తున్నాను. ఏ బాక్స్ అయినా అండి, ప్లాస్టిక్ బాక్స్ అయినా పర్వాలేదండి. మనం ఇలాంటి బాక్సెస్ తీసుకుని ఆ బాక్సెస్లో ఒక టెన్ డేస్ వరకు పువ్వులు ఇదే ఫ్రెష్నెస్తో కావాలి అనుకుంటే ఈ చిన్న చిట్కా పాటించండి, మీరు కూడా చేసి చూడండి. ఇప్పుడు ఈ బాక్సెస్ తీసుకున్నాం కదండి. ఈ బాక్సెస్ అడుగు బాగాన టిష్యూలు వేసుకోండి. ఈ విధంగా టిష్యూలు వేసుకోవడం వల్ల పువ్వులు ఫ్రెష్గా ఉంటాయి. అంతేకాకుండా కొన్ని బియ్యాన్ని తీసుకొని ఈ టిష్యూల పైన వేసుకోండి. ఈ విధంగా బియ్యం ఎందుకు వేసుకుంటున్నామంటే ఎక్స్ట్రాగా ఉండే తేమని ఈ బియ్యం పీల్చుకుంటుందండి. దీనివల్ల కొన్ని రోజుల పాటు ఈ పూలు అనేవి ఫ్రెష్గా ఉంటాయి. ఈ విధంగా ఈ పూల పైన ఒక టిష్యూని పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడమేనండి. ఇంతేనండి. ఇలా చేయటం వల్ల పూలు అనేవి ఫ్రెష్గా ఉంటాయి. ఏ రకం పువ్వులైనా ఈ విధంగానే నిల్వ చేసుకోవాలండి. కొన్ని రోజుల తర్వాత మనకి తేమగా అనిపిస్తే కిందన పెట్టిన టిష్యూ పైన పెట్టిన టిష్యూని మార్చుకుంటే చక్కగా పూలు పది రోజుల పాటు నిల్వగా ఉంటాయి. రోజెస్ అయినా, చామంతులైనా, మల్లె మొగ్గలైనా ఈ విధంగానే ఒక టెన్ డేస్ వరకు మనం నిల్వ చేసుకోవచ్చండి. ఈ చిన్న వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుస్తా. అంతవరకు సెలవు. Bye. Thank you for watching.